Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం స్తుతించబడును గాక. దేవుని ప్రియులారా, బాగున్నారా? గడిచిన దినము నుండి ఈ దినం వరకు ప్రభు మనల్ని తన కృపలో భద్రపరిచిన దేవుడు స్తుతించబడును గాక. గడిచిన దినం ఆదివారం ప్రభుని ఆరాధించాము. మరలా ఒక నూతన దినాన్ని ప్రభు ఇచ్చాడు. మరలా ఈ నూతన దినంలో మిమ్మల్ని కలుసుకోవటానికి ఈ ఉదయకాల సమయాన్ని ప్రభు ఇచ్చినందుకు ప్రత్యేకమైన వందనాలు అందరి పక్షంలో నేను తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినము వాగ్దానము మనం పరిశుద్ధ గ్రంథంలోను చదువుకుందాం. 91వ కీర్తన, దావీదు గారు రాసిన 91వ కీర్తన 11వ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు మరి వ్రాసిన ఈ కీర్తనలో దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం, ఈ దిన వాగ్దానము, ఆయన తన దూతలకు మన గురించి ఆజ్ఞాపించి, దూతలారా నా బిడ్డను కాపాడండి అని తన దూతలకు ఆజ్ఞాపిస్తాడని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడు మనల్ని కాపాడుటకు తన దూతలను ఆజ్ఞాపించేటువంటి ఆ గొప్ప కృప మనం కలిగి ఉన్నాము. దేవుని సన్నిధానంలో ఎడతెగని విశ్వాసంతో, ఎడతెగని భక్తి జీవితంతో, ఎడతెగని మరి ప్రభువును వెంబడించుటలో ఉన్న మనకు దేవుడు ఒక శ్రేష్టమైన ప్రణాళికను కలిగి ఉన్నాడు. అది ఏంటి అని అంటే తన దూతలతో మనల్ని కాపాడటం. ఈరోజు నువ్వు ఒక ప్రత్యేకమైన విశ్వాస జీవితాన్ని, ప్రభుతో ఒక ప్రత్యేకమైన సంబంధాన్ని కలిగి ఉన్నప్పుడు మనకి ఆయన దూతలు కాపలుగా ఉండి కాపాడతారంట. చూడండి, భక్తులు అగ్నిగుండంలో పడవేసిన, సింహాల మధ్యలో పడవేసిన, సముద్రాల మధ్యలో పడవేసిన, చెరలో వేసిన ఆనాడు తన దూతలు వెళ్ళి వారిని కాపాడినటువంటి పరిస్థితులు, ఆ స్థితులు మనం చూస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, భయముతో జీవించిన వారి జీవితాలకు వారి ప్రాణాత్మ శరీరములకు దేవుడు ఒక అవసరత తీరుస్తాను అంటున్నాడు. ఆ అవసరతలు తీర్చుటకు, కాపాడుటకు, మనల్ని తన కృపలో భద్రపరచుటకే దేవుడు దూతలను ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. ఎంత శ్రేష్టమైన వారమండి! మనల్ని కాపాడుటకు, మన ప్రయాణములు కాపాడుటకు, మన అవసరాలు తీర్చడానికి, మన ప్రాణానికి, మన ఆత్మకు, మన శరీర అవసరాలు తీర్చడానికి మనకంటూ ఒక దూత, దేవుడి దూతలను మనకు పెట్టి నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ప్రేమను బట్టి, దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని బట్టి దేవుని చెంతకు చేరి ఆయన దూతలతో నడిపించబడినటువంటి ఆ స్థితిని కలిగి ఉండాలి మనం. అందుకే కీర్తనాకారుడు 34వ కీర్తన 7వ వచనములో, తన యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూతలు కావలియుండి కాపాడతాయని మరొకసారి చెప్పారు. మన చుట్టూ దూతలు ఉంటాయి. నువ్వు గాఢాంధకారంలో వెళ్ళినా, ఎటువంటి భయములో వెళ్ళినా, ఒంటరిగా ఉన్నా, ప్రియ దేవుని బిడ్డ, చెల్లి, తమ్ముడు, అక్క, భయపడవద్దు. వారు మనకు, దేవుని దూతలు మనకు తోడుగా ఉన్నారు. దేవుడు మన చుట్టూ ఆనాడు యోబుకి చుట్టూ కంచె వేశాడు. ఈరోజు మనకు వేయడా? పరిశుద్ధ గ్రంథంలో దేవుని బిడ్డలకు సేవ చేయటమే దేవదూతల పని అని. దేవదూతల యొక్క పని ఏంటి అనంటే మనల్ని కాపాడటానికి అవి ఆజ్ఞాపించబడ్డారు, దేవుని ద్వారా ఆజ్ఞాపించబడ్డారు. కాబట్టి దేవుని ద్వారా ఆజ్ఞాపించబడిన దూతలు వాటి పని చేస్తారని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని యొక్క సన్నిధానంలో నీవు నేను ఒక మాట గమనించాలి. దేవుడు మనల్ని కాపాడటానికి తన దూతలను, ఎంత సైన్యమో తెలుసండి తన దూతలు. పరిశుద్ధ గ్రంథంలో 68వ కీర్తన 17వ వచనాన్ని మనం చదివితే, ఒకసారి చదివితే మంచిదని నేను అనుకుంటూ ఉన్నాను. మీ కొరకు నేను చదువుతున్నాను. 68వ కీర్తన 17వ వచనంలో, దేవుని రథములు సహస్రములు సహస్రములు, ప్రభు వాటిలో ఉన్నాడు, సినాయి పరిశుద్ధమైనట్టు ఆ కొండ పరిశుద్ధమాయెను. 17వ వచనంలో ఒక మాటను మనం చూస్తాం. రాజుల రెండవ గ్రంథం 6వ అధ్యాయంలో సిరియనులు ఎలీషా మీదకు వస్తారు.
దేవుని రథములు సహస్రములు, సహస్ర సహస్ర సహస్రములు, సహస్రము అనగా 1000.
అంటే దైవజనుడి మీదకు వస్తారు.
అంటే వేల వేల దూతలు, వేల వేల దూతలు దేవుడు మనకు తోడుగా
దైవజనుడు ఎలీషా గెహాజీ చోట ప్రార్థనా స్థలంలో ఉన్నప్పుడు ఉంచాడు. కాబట్టి ఈ దిన ప్రయాణంలో ఉన్నటువంటి పరిస్థితులను, పనుల్లో ఈ దిన ఉండగా లేచిన నా దేవుడు మెండుగా తన దూతల్ని తన గుండెలు పగిలిపోయేటట్లుగా అరిచి, దైవజనుడా, దైవజనుడా,
చుట్టూ ఈ దిన తెల్లవారుతూ ప్రతి పరిస్థితుల్లో గెహాజీ చూస్తాడు, నిన్ను కాపాడునుగా.
మన చుట్టూ బలమైనటువంటి శత్రువులు చుట్టుముట్టారు, మనము ఈరోజు అయిపోతున్నాం, చచ్చిపోతాం, ఈరోజు అయిపోయింది మన పని అన్నట్లుగా దైవజనుడు దగ్గరికి వచ్చి గేహజీ అరుస్తూ ఉన్నాడు. దైవజనుడు అన్నాడు, వారి రథముల కంటే వారి బలము కంటే మన దేవుడు గొప్పవాడు, మన చుట్టూ దేవుని దూతలు ఉన్నాయి అని చెప్తూ, ప్రభువా ఇతడి కన్నులు తెరువునైనా అని ప్రార్థన చేశాడు. ఎప్పుడైతే గెహాజీ కన్నులు తెరవబడ్డాయో, ఎలీషా గెహాజీ చుట్టూ ఉన్న అగ్ని రథములు, సైన్యము, గుర్రములు అన్నిటినీ చూశాడు గెహాజీ. నేను ఎందుకు ఈ విషయం మీకు జ్ఞాపకం చేస్తున్నానంటే, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డల చుట్టూ ఆయన దూతలు కావలి ఉంటాయి. ఇదే నా దేవుని వాగ్దానము. నా దేవుడు మీ చుట్టూ తన ప్రత్యేకమైన కృపనిచ్చి నడిపించునుగాక. మీరు ఏ ప్రయాణములో వెళుతున్నా, ఏ విషయములో వెళుతున్నా మీ పనులు సఫలపరుచునుగాక, మీకు ఆశీర్వాదము కలుగునుగాక. మన కొరకు సిద్ధపరిచే దూతలు మీ పనిని చేయునుగాక. సమస్తాన్ని సమకూర్చేటువంటి దేవుడు ఆ దూతల ద్వారా మనుషులను కూడా, అధికారులను కూడా నీ కొరకు దేవుడు వాడుకునే శక్తిమంతుడు. అధికారులు కూడా నీకు దూతలుగా ఏర్పాటు చేసే శక్తిమంతుడు. మీ సకల ప్రయత్నాలలో దేవుడు సమకూర్చి జరుగుంచునుగాక. ఆమేన్. మంచిది పిల్లరా, చిన్న ప్రార్థన చేద్దాం ఈ వాగ్దాన విషయంలో. కండ్లు మూసుకొనండి. దేవుని సన్నిధానంలో ప్రతి ఒక్కరము కూడా ఒక చిన్న ప్రార్థనతో ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకుందాము. దేవుడు మీ పనులన్నీ సఫలపరుచున్నట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాము. కృపగల దేవ, కనికరం కలిగిన మా తండ్రి, మా రక్షకుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నైనా. మీ అపారమైన ప్రేమ చేత, మీ ఉచితమైన కృపచేత నేటికి మమ్మల్ని సజీవులుగా ఉంచి, మీ కృప, మీ కాపుదల మాకుంచి నడిపించినందులకై మీకు లెక్కలేనన్ని స్తోత్రాలు తెలియచేస్తూ ఉన్నాను నాయనా. కుడి చేరవచ్చిన బిడ్డలను ఇదిగో ఈ లైవ్లో ఈ ఉదయకాల సమయంలో వింటున్నటువంటి బిడ్డలను మీ చేతులకు అప్పగిస్తున్నాను. వారిని మీ చేతుల్లో భద్రపరచండి, మీ చేతుల్లో దాయండి. మీ దూతలను, మీ పరివారమును మాకు ఇచ్చారు నాయనా. ఆనాడు ప్రభువా, గెత్సెమనే తోటలో నైనా ఆ పర్వతం మీద ఉపవాసం ముగించిన సమయంలో దూతలు మీకు పరిచర్య చేసినట్లుగా ఆ దూతలు మాకు కూడా పరిచర్య చేసేటువంటి ఒక కృప మీరు మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు. ఈ దినం మా బిడ్డల ప్రయాణాలు, ప్రయత్నాలు అన్ని విషయాల్లో వారికి తోడై ఉండి వారు చేయు పనులన్నీ సఫలపరిచి నీ కాపుదల మెండుగా దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మంచిది పిల్లరా, రేపు ఉదయకాల సమయంలో మరలా కలుసుకుందాం. ఖచ్చితంగా రేపు దినమున ప్రభు మనలందరినీ ఇదే సమయానికి మరి కలుసుకొని దేవుని.